రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా గెలిచేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసిన బైడెన్ చివరికి పోటీ నుంచి తప్పుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ట్రంప్ ను ఓడించడం తన వల్లే సాధ్యమని పదే పదే చెప్తూ వచ్చిన బైడెన్ పార్టీ నుంచి వచ్చిన ఒత్తిడితో ఎన్నికల రేసు నుంచి తప్పుకోక తప్పలేదు. అయితే బైడెన్ సొంతంగా పోటీ నుంచి వైదొలగలేదని, దాని వెనుక పార్టీలో నేతల బెదిరింపులు ఉన్నాయంటూ అమెరికాలో జోరుగా చర్చ జరుగుతుంది. గౌరవంగా తప్పుకోకపోతే బలవంతంగా తప్పించాల్సి వస్తుందని పార్టీలో కీలక నేతగా ఉన్న వ్యక్తి హెచ్చరించడంతోనే బైడెన్ పోటీ నుంచి తప్పుకున్నారని ప్రచారం జరుగుతుంది. ప్రెసిడెంట్ బైడెన్ నే బెదిరించిన నేత ఎవరనే దానిపై ఇప్పుడు తీవ్రంగా చర్చ జరుగుతుంది.
మొన్నటి వరకు అమెరికా అధ్యక్షుడిగా తానే పోటీ చేస్తానని, ట్రంప్ను ఓడించే సత్తా తనకున్నదన్న బైడెన్ అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకున్నారు. పార్టీ, దేశ ప్రయోజనాలు ముఖ్యమన్న బైడెన్ తాను అధ్యక్ష రేసు నుంచి వైదొలిగి ముందు దేశం కోసం పనిచేస్తానని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, తదుపరి అధ్యక్ష అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను ఆయన నామినేట్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. జూన్ నెలలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబడ్డారు. అంతకుముందు పలుచోట్ల బైడెన్ తడబడడం, పలువురి పేర్లు మరిచిపోవడం సంచలనంగా మారింది. అంతేకాక ఎనభై ఒక్కేళ్ల వయసులో అమెరికా అధ్యక్షుడిగా ఆయన పోటీ చేస్తుండడంపైన విమర్శలు వచ్చాయి. దీంతో ఆయన సొంత పార్టీలోనే వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. దీంతో ఆయన గౌరవంగా తప్పుకోవాలంటూ చాలామంది సీనియర్లు డిమాండ్ చేశారు. కానీ తొంభై ఐదు శాతం మంది డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధులు మాత్రం బైడెన్కు మద్దతిచ్చినప్పటికీ ఆయన పోటీ నుంచి వైదొలిగారు. అయితే బైడెన్ పోటీ నుంచి తప్పుకోవడం వెనుక బెదిరింపులున్నట్టు తెలుస్తోంది. తన రాజకీయ జీవితం లాస్ట్ స్టేజ్లో ఆయనకు బెదిరింపులు ఎదురయ్యాయనే ప్రచారం జోరుగా జరుగుతోంది. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికల రేసు నుంచి గౌరవంగా తప్పుకోకపోతే బలవంతంగా బయటకు నెట్టేస్తామని డెమోక్రటిక్ పార్టీ నేత ఒకరు అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో ఉన్న సమయంలోనే బైడెన్ కరోనా బారిన పడ్డారు. దీంతో డెలావర్లోని ఆయన నివాసంలో క్వారంటైన్లో ఉంటూ ఆయన చికిత్స తీసుకున్నారు. అదే సమయంలో తాను ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. ఈ సమయంలోనే ప్రముఖ వార్తాపత్రిక పొలిటికో సంచలన కథనాన్ని ప్రచురించింది. బైడెన్ తన నిర్ణయాన్ని ప్రకటించడానికి ముందు డెమోక్రటిక్ పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతోందో వివరించింది. బైడెన్కు ఎన్నికల బరిలో ఉండాలని ఉన్నా పరిస్థితులు మాత్రం వేగంగా ఆయనకు వ్యతిరేకంగా మారిపోయాయని తెలిపింది. ఇక రోజురోజుకు బైడెన్పై పార్టీలో వ్యతిరేకత పెరిగిపోయింది. ట్రంప్ను ఎదుర్కోవడం బైడెన్ వల్ల సాధ్యం కాదంటూ సీనియర్లు పార్టీపై ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ సమయంలోనూ బైడెన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. తాను పోటీ నుంచి తప్పుకునేది లేదని, కేవలం కొంతమంది మాత్రమే తాము తప్పుకోవాలని పట్టుబడుతున్నారన్నారు. ఇక అదే సమయంలో డెమోక్రటిక్ పార్టీ అగ్రనేత మాజీ హౌస్ స్పీకర్ బైడెన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకానొక దశలో బైడెన్ను ఆమె కఠినంగా హెచ్చరించారు. బైడెన్కే ఫోన్ చేసి రెండు వేల ఇరవై నాలుగులో ట్రంప్ను ఓడించలేవని ఎన్నికల సూచీలు వెల్లడిస్తున్నాయని చెప్పినట్లు తెలుస్తోంది. దీంతో పాటు ఎనభై ఒక్కేళ్ల బైడెన్ కనుక అధ్యక్ష రేసులో కొనసాగితే నవంబర్ ఎన్నికల్లో ప్రతినిధుల సభలో కూడా డెమోక్రాట్ల అవకాశాలు తీవ్రంగా దెబ్బతింటాయని ఆందోళన వ్యక్తం చేసినట్లు ప్రచారం జరిగింది. ఈ క్రమంలో బైడెన్కు దీర్ఘకాలం సలహాదారుగా ఉన్న మైక్ డానిలోన్ను పెలోసి ఫోన్ లైన్లోకి తీసుకున్నారు. వీరు బైడెన్కు వ్యతిరేకంగా ఉన్న డేటాపై చర్చించారు. ఈ సందర్భంగా అధ్యక్ష రేసు నుంచి వైదొలగాలని బైడెన్కు ఆమె సూచించినట్లు తెలుస్తోంది. ఇక ఒక దశలో ఆమె బైడెన్కు అల్టిమేటం జారీ చేసినట్లు అమెరికా మీడియాలో కథనాలు వెలువడ్డాయి. గౌరవంగా మూడు వారాల్లో వైదొలగాలని, లేని పక్షంలో కఠిన మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుందని ఆమె బైడెన్కు చెప్పినట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీకి చెందిన సెనేటర్లు, రిప్రజెంటేటివ్లు బైడెన్కు వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడేలా nancy pelosi ప్రోత్సహించింది. అయితే nancy pelosi చేసిన వ్యాఖ్యలు బైడెన్పై తీవ్ర ప్రభావం చూపించినట్టుగా ప్రచారం జరుగుతోంది. అందుకోసమే ఆయన అనూహ్యంగా పోటీ నుంచి తప్పుకున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. బైడెన్ తన నిర్ణయాన్ని వెలువరించక ముందు నుంచే డెమోక్రాట్లు పార్టీకి విరాళాలిచ్చే డోనార్స్ క్రమంగా బైడెన్కు దూరమయ్యారు. ట్రంప్తో జరిగిన డిబేట్లో బైడెన్ తడబడడంతో ఆయన గెలుపుపై సందేహాలు నెలకొన్నాయి. ఈ పరిణామాలు ఆయన అప్పటికే ఆందోళనలోకి నెట్టాయి. మరోవైపు సర్వేలో ట్రంప్ దూసుకుపోవడం, బైడెన్ వెనుకబడిపోవడంతో పార్టీలో ఆందోళన మొదలైంది. దీంతో సీనియర్ నేతలైన ఒబామా, పెలోసి వంటి వారు రంగంలోకి దిగాల్సి వచ్చింది. దీంతో ఆయనపై ఒత్తిడి తీవ్రస్థాయికి చేరింది. ఎన్నికల్లో అత్యంత కీలకమైన ఆరు స్వింగ్ స్టేట్స్లో బైడెన్ పరిస్థితి ఘోరంగా మారిందని పార్టీ సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా వర్జీనియా, న్యూ మెక్సికోల్లో పార్టీ అత్యంత బలహీనంగా ఉన్నట్టు తేలింది. అదే సమయంలో కోవిడ్ సోకడంతో హఠాత్తుగా రేసు నుంచి వైదొలిగే అవకాశం ఆయనకు లభించింది. పార్టీ బలవంతం మీద కాకుండా తన ఇష్టానుసారమే నిర్ణయం తీసుకున్నట్లుగా పరువు కాపాడుకునే అవకాశం ఆయనకు లభించింది. దీంతో తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఇదిలా ఉండగా డెమోక్రాట్లే బైడెన్ను అధ్యక్ష రేసు నుంచి బయటకు నెట్టేసినట్లు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఆరోపించారు. అమెరికా చరిత్రలో అతి చెత్త అధ్యక్షుడైన బైడెన్ను డెమోక్రాట్లు హీరోలా బయటకు పంపారంటే తాను అంగీకరించనని, అతన్ని ఘోరంగా బయటకు పంపారన్నారు. రాడికల్ భావజాలమున్న వామపక్ష నేతల పరిస్థితి ఇది అంటూ ట్రంప్ తన పోస్ట్లో డెమోక్రాట్లపై కామెంట్స్ చేశారు.